హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే రాఖీ పండుగ రోజు జరిగిన వ్లాగ్ అంతా ఈరోజు పెట్టబోతున్నాను. ఇంత లేటుగా అనుకుంటారేమో, రాఖీ పండుగ ముందు రోజు కూడా జరిగిన వ్లాగు, అలాగే మేము చేసిన పిండి వంటలు అదంతా కలిపి ఈరోజు అయితే పెట్టబోతున్నా. ఇన్ని రోజులు ఎందుకు పెట్టలేదంటే కొంచెం టెక్నికల్ ఇష్యూ వల్ల పెట్టలేకపోయా. రాఖీ పండుగకి రెండు రోజులు ముందున్నదనంగా మా అమ్మ అప్పాల కోసము బియ్యం అయితే కొలుస్తుంది అన్నమాట. పిల్లలు ఇంట్లో చేస్తే అన్ని బియ్యం అంతా ఇల్లు అంతా అజ్జేస్తున్నారు అనేసి బయటకు వచ్చి కూర్చుంది. పాపం బయటికి కూడా వచ్చారు పిల్లలు. ఇక బియ్యం ఉంటే వాళ్ళకి పండుగే కదా, వాటిని పట్టుకొని ఆడడము, అటు ఇటు చేయడము. ఇక మా అమ్మ ఏమో రిస్క్ పడుతుంది, ఎందుకంటే పాపం ఆమెకు అసలే కాళ్ళ నొప్పులు, అటు ఇటు తిరగలేను నేను, మళ్ళీ ఇక్కడికి వచ్చిర్రు అని ఇక వాళ్ళతోటి మాట్లాడుతుంది అన్నమాట. మా అమ్మమ్మ ఇక నెక్స్ట్ డే బియ్యం అయితే పట్టించుకొచ్చింది పిండిలాగా. సో ఇక మా చెల్లి అయితే పిండిని కలుపుతుంది. ఫస్ట్ అయితే మేము మురుకులు చేసుకున్నాం అనమాట, అంటే కారపూస, దానికోసమనే పిండి కలుపుతుంది మా చెల్లి. నన్ను చూపించకు, మా నా అవతారం బాగాలేదని అంటే ఇక నేను ఓన్లీ పిండి కలిపేది మాత్రమే చూపించా. సో ఇక పిండి అయితే ఇలా కలిపేసుకున్నాం. ఇక మేము ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవడమే అనమాట. ఫస్ట్ అయితే కారపూస చేసాము. ఈ పిండేమో గారెల కోసం కలిపిన పిండి అనమాట. ఇక ఫస్ట్ కారపూస చేసుకున్నాము, తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే గారెలు చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఆ రోజు మేము మట్టెలు చేయించుకుంటాం అని అది వెళ్ళాం కదా, సో దానివల్ల అక్కడ లేట్ అయిపోయింది. సో నెక్స్ట్ డే ఏమో ఇక ఒక కారపూస మాత్రమే అయింది, ఎందుకంటే వర్షం పడింది అనమాట ఆ రోజు. సో అందుకే మళ్ళీ నెక్స్ట్ డే గారెలు చేసుకున్నాం అనమాట. మాకైతే భయమైంది వర్షం పడుతుందేమో అప్పాలు చేసే వరకు, కానీ ఒక ట్విస్ట్ అయితే జరిగింది. అంటే వర్షం అయితే పడలేదు, కానీ ఎప్పుడు పడింది అనేది నేను చెప్తాను. ఓకే, ఏంటి అందరం కొంచెం స్పెషల్గా ఉన్నాం అనుకుంటున్నారా? అవునండి, రాఖీ రోజు పొద్దున్నే లేచి మంచిగా రెడీ అయిపోయాం, పనులన్నీ జరుగుతున్నాయి. మీకు ఒక స్పెషల్ పర్సన్ ఇంట్రడ్యూస్ చేస్తా, తనే మా నాన్న. ఆయన లేడనే గిల్ట్ అయితే బాగా ఉంది మా అందరికీ. ఇదేంటి మా నాన్నకు నమస్కారం పెట్టి నేను వెళ్తుంటే చూసిన, మా అమ్మ చూడండి అసలు బియ్యాన్ని కూడా ఇట్లా ఒక చైర్ని ఒక సంచిలాగా వాడుకోవడాన్ని ఎక్కడైనా చూసిండ్రా? మస్తు నవ్వొచ్చింది. చూపిద్దాం మీకు కూడా కొంచెం సేపు నవ్వుకుంటారని చూపించిన. మా అమ్మ చూడు నవ్వుతుంది, ఏందమ్మా అందులో పోసినావు అంటే సంచులు ఏం లేవురా అందుకని అందులో పోసిన అని చెప్తాను ఇంకా మా అమ్మ.
మా ఇల్లు అయితే చూసిర్రు కదా.
ఇట్లనే ఇంతే సింపుల్గా ఉంటుంది. మేమేమో మిడిల్ క్లాసే మాది, చాలా చిన్న ఇల్లు అండ్ అట్లాగే కొన్ని చెట్లు. అండ్ ఈ ఇల్లు కూడా మా ఓన్ హౌస్ ఏం కాదండి.
రెంటే, కానీ ఓన్ హౌస్ కొన్ని కారణాల వల్ల పోయిందన్నమాట. సో అవన్నీ కూడా నేను తర్వాత తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ మా అన్నయ్య వాళ్ళకు మాత్రం కేసీఆర్ వాళ్ళు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ అయితే శాంక్షన్ అయింది. సో దాంట్లోకి వెళ్ళడమే ఆలస్యం, కానీ ఇంకా వర్క్ జరుగుతుందంట అక్కడ. సో అందుకోసమే వెయిటింగ్.
హెవీ డ్రెస్ ఈ అమ్మాయిది. ఇంకొక హెవీ డ్రెస్ అమ్మాయి, హెవీ డ్రెస్. హాయ్ చెప్పు, ఇగో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఓ నీ జుట్ట బాగుంది, నీ జుట్టు బాగుంది. నువ్వు కొంచెం దూసుకొని అది పెట్టుకుంటే నీ సైడ్ పిన్ ఏది తేపో, దుయ్యమ్మ సైడ్కు దుయ్యిపో, దూసి ఆ పిన్ను పెట్టుకోపో, మంచిగా లేదు. Ratan hi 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 hi. Oh cute boy Ratan.
తెలుసుగా వీడు మా అల్లుడు, వాడికి కొంచెం బాగుండదన్నమాట హెల్త్.
ఫోటోగా తెలియదా నాకు ఇక.
మీరు మా నాన్న సంవత్సరికం వ్లాగ్ చూస్తే మీకు అర్థమైపోతుంది. అందులో వాడు ఒక సర్ప్రైజింగ్ ఎలిమెంట్ కూడా చేసిండు మా నాన్న ఫోటో దగ్గర. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మేమైతే చాలా బాధపడ్డాం, అలవాటు అయిపోయింది ఇంకా మాకు బాధ. వాడిని చూసినప్పుడల్లా ఇక అంతే, ఇంకా వాడు హ్యాపీగా ఉంటే మేము హ్యాపీగా ఉంటాం.
హెవీ డ్రెస్ వచ్చింది మళ్ళీ.
మా కోడలు కనిపించినప్పుడల్లా హెవీ డ్రెస్ అని ఆట పట్టిస్తున్నా అనమాట.
ఏ ఇంకో హెవీ డ్రెస్, ఇది ఇంకో హెవీ.
అంటే ఆ రోజే ఓపెన్ చేసింది ఆ డ్రెస్. హెవీ డ్రెస్ మా చెల్లెళ్ళ పాప ఎంత హెవీగా ఉంది చూడండి, ఆ వేడికి అవసరమా? అసలు ఏంటి రాఖీ పండుగ రోజు కూడా ఇలా పసుపు పెట్టుకుంటున్నారు కాళ్ళకని ఆలోచిస్తున్నారా? ఇక్కడే ఉందండి ట్విస్ట్. ఈరోజు మా అన్నయ్య వాళ్ళు సమ్మక్క సారక్క కూడా చేశారన్నమాట. ఇక మేము కూడా ఉన్నాము, అందరం ఉన్నాం కదా, మంచిగా కలిసి వచ్చిందని చేసుకున్నారన్నమాట. సో అందుకని ఇక మేము అందరము మంచిగా ఫ్రెష్గా రెడీ అయిపోయి తల స్నానాలు చేసి పువ్వులు పెట్టుకొని అలాగే పసుపు రాసుకొని ఇంకా దేవుడికైతే దండం పెట్టుకొని వచ్చాము. అప్పటికే అమ్మ చేసేసింది ఇంకా అంతా పనులు దేవుడి దగ్గర. ఇక మేము దండం పెట్టుకోవడం ఒకటే ఉంది, అందుకే ఇక పసుపు రాసుకొని వెళ్ళి దేవుడికి మొక్కుకొని వచ్చామన్నమాట. మా పేర్లు కూడా ఆ ఇద్దరి పేర్ల మీదుగానే పెట్టాడంట మా నాన్న. మా నాన్నకి అంత ఇష్టం ఆ ఇద్దరు దేవతలంటే, సమ్మక్క సారక్కకి. అందుకే నా పేరు చెల్లె పేరు ఎస్ఎస్ లెటర్స్ కలిసేలాగా పెట్టాడనమాట నాన్న. సమ్మక్క సారక్క అంటేనే కుంకుమ పసుపు కదండి. ఎందుకంటే ఆ అమ్మవార్లు ఇద్దరు గుట్టకెళ్ళి కుంకుమ పసుపు లాగానే మారి కుంకుమ భరణల్లాగా మారిపోయారన్నమాట ఆ దేవతలు ఇద్దరు. అందుకే వాళ్ళకి కుంకుమ పసుపు అంటే అంత ఇష్టము. ఇక అలాంటిది మా పేర్లే వాళ్ళ పేర్లు అయినప్పుడు మేము కూడా అలానే రెడీ కావాలి కదా.
మా చెల్లెకి అదొక
డ్యూటీ అయిపోయింది. ఇంకా ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆమెనే పసుపు రాసిందన్నమాట. ఇక లాస్ట్కు తను కూడా రాసుకుంది.
ఈలోపు మా వారు కూడా వచ్చారన్నమాట. సో అందుకే పిల్లలు వెళ్ళి వాళ్ళ డాడీకి welcome చెప్తున్నారు.
ఇదేంటిది?
అంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి నుండి అప్పుడే వచ్చిందన్నమాట.
ఏంటిది అది? బంగారమా?
మా పొట్టని బంగారం నెక్లెస్ బాగుందా? ఏంది అక్క చెల్లెలు కూర్చొని ఏమో చేస్తుండ్రు అనుకుంటానరా. మా చెల్లె వాళ్ళ ఆయన బోడ కాకరకాయలు తీసుకొచ్చిండట. అది అక్కడ వండుకోకుండా రెండు రోజులు అట్లనే పెట్టుకొని ఇంటికి తీసుకొని వచ్చింది. ఇక వేస్ట్ అయిపోతాయి ఎందుకనేసి ఇక్కడైనా వండుకోవచ్చు అని ఇక వాటిని కట్ చేసి వండడానికి రెడీ అవుతుందన్నమాట.
అలా తెలుసు.
అమ్మయ్య, మార్నింగ్ నుండి దేనికోసం అయితే వెయిట్ చేస్తున్నామో ఆ టైం వచ్చింది, ఇక రాఖీ కట్టడం. సో అందరం అయితే బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట. ఇక నేనైతే అందరికీ బొట్టు పెడతా ఎప్పుడైనా సరే. అందరికీ బొట్టు పెట్టిన తర్వాత ఇంకా ప్రాసెస్ స్టార్ట్ అవుద్ది రాఖీ కట్టడం. చాలా చాలా ఫన్ ఫన్నీ మూమెంట్స్ జరిగినాయి, వాచ్ చేయండి, ఓకేనా?
అట్లా రోజుకు ఒక వైబ్ వేసుకో.
కోడలు మేఘన వీడియో తీస్తుందన్నమాట. నీ పక్కన అంత అందమైన రోజ్ ఉంది కదా, దాన్ని కూడా తీయొచ్చు కదా అని మా అన్నయ్య ఫన్నీగా అంటే తను అది కూడా తీసింది. కానీ రోజ్ మాత్రం బ్యూటిఫుల్గా ఉంది కదా ఎల్లో కలర్లో. అన్నీ తెచ్చాము కానీ స్వీట్ బాక్స్ తేవడం మర్చిపోయాను. మా చెల్లెని వచ్చేటప్పుడు తీసుకురావంటే అది కూడా తేకుండానే మర్చిపోయి వచ్చిందట. సో మా ఇంట్లో అన్నయ్య ఎట్లాగో స్వీట్ బాక్స్ ఖచ్చితంగా తెస్తాడు ఇట్లాంటి ఫెస్టివల్స్ అయితే. సో ఇక వాళ్ళ స్వీటే తీసుకొచ్చి పెట్టామన్నమాట. ఇక రాఖీ కట్టిన తర్వాత స్వీట్ చే పెట్టాలి కదా, అందుకని. రాఖీ కట్టిన తర్వాత అక్షింతలు బొట్టు రాఖీ మీద పెట్టాలి కదా, నేను మర్చిపోయి మా అన్నయ్య తల మీద ఆశీర్వదించడానికి వేస్తున్నా. <laughs> అదే ఉంటుంది ఇక.
కొరికేసే ఏలు గేలు కొరికే.
నువ్వు ఎంత తింటే అంత తింటూనే ఉంటావు.
మా ఇద్దరి పిల్లల్ని చూస్తుంటే ఇలాంటి టైంలో అనిపిస్తుంది వాళ్ళకు ఒక తమ్ముడైన అన్నయ్య ఉన్న ఉంటే బాగుండు, రాఖీ కట్టేవాళ్ళు కదా అనేసి. ఇలాంటి టైంలోనే కదా బాధ అనేది తెలుస్తుంది. వాళ్ళ ముద్దుల తమ్ముడికి కూడా ఎంత మంచిగా రాఖీ కడుతుందో చూడు, వాడు చూడు ఎట్లా చేస్తుండో.
కొరికేసేయరా నీళ్ళని. వెయ్యి నూట పదహారులా పదివేల పదహారులా?
నువ్వే సెలక్షన్ చేయాలి, ఏది మీ చిన్న అత్తమ్మకు ఏది మీ పెద్ద అత్తమ్మకు నాకే తెలియదు మరి. నువ్వే చేస్తా అని చెప్పిన. ఏది చెప్పినావు చెప్పలే నాకు.
అరే కథం కథం పోరా ఇక నువ్వు నువ్వు టాటా బాయ్ బాయ్ వేసుకో ఇక నువ్వు.
ఇది పెద్దకా
నువ్వు కథం రా. ఒకవేళ వాళ్ళకి మీరు చూడండి కొంచెం ఆ చిప్ప పట్టుకోండి కొంచెం.
అలానే పెట్టాలి రెండు. ఇగో ఇట్రా.
వాళ్ళు డ్రెస్సులు తెచ్చారన్నమాట. ఏ డ్రెస్ ఎవరికి అనేది నువ్వే డిసైడ్ చేయని మా అన్నయ్య మా మేఘనకి చెప్తున్నాడు. మా వారు చూడు ఎంత ఫన్నీగా చిప్ప పట్టుకోండంట. మేము ఎప్పుడు ఇది కావాలని అస్సలు అడగమండి, వాళ్ళకి నచ్చితే ఇస్తారంతే. మేము కూడా ఏది ఇచ్చినా హ్యాపీగా తీసుకొని వెళ్తాం. మా బ్లెస్సింగ్స్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు ఇద్దరు రాఖీ కట్టిన తర్వాత.
చేసాం కాబట్టి ఆ రోజు కోడిని కోయడం జరుగుతుంది కదా. మా వాళ్ళు అయితే ఎంజాయ్ చేస్తున్నారు, కానీ నేను శ్రావణం కదా తినను అనమాట. నా కోసం బోడ కాకరకాయ కర్రీ. ఏం చేద్దాం. ఫైనల్గా ఇక ఫ్యామిలీ పిక్స్ అన్నమాట కొన్ని. ఇక వాడు చూడు ఎంత సతాయిస్తున్నాడో వాళ్ళ అమ్మని, అస్సలు ఆగడనమాట, ఒక చోట నిల్చోడు వాడు, అందుకే ఇక అలా చేస్తుండు. ఇక నెక్స్ట్ డే ఇంకా మేము రిటర్న్ వస్తామన్న టైంకి మా అమ్మ ఎవరి అప్పాలు వాళ్ళకి చెరి సమానం కావద్దు, ఒకటి తక్కువ కావద్దు, ఒకటి తగ్గింది అని ఎక్కడ అంటామో అని ఆమె భయం అన్నమాట.
ఎందుకంటే ఒకటి ఎక్కువ తగ్గు
ఏందమ్మా ఇది మరి ఘోరంగా ఎంత వస్తే అంత వేసేయనంటే అమ్మ వద్దు వద్దు అట.
ఇంతటితో వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీదట వీడియోస్ ఎలాంటి పరిస్థితిలో అయినా లేట్ చేయకుండా పోస్ట్ చేస్తానండి. నేను పోస్ట్ చేయలేని స్థితిలో ఉన్నాను కాబట్టి ఈ వీడియో లేట్ అయింది, ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేసి చూసేయండి.